ఓం నమో సాయినాథాయ నమః. శ్రోతలకు కవిత మనఃపూర్వక నమస్సుమాంజలి. Srikanthaspurthi గారు రచించిన మహాభిషేకం అనే కథను మీకు వినిపించడానికి మీ ముందుకొచ్చేసానండి. ఈ కథ ఆంధ్రప్రభ సచిత్ర వారపత్రిక ఉగాది సంచికలో 4వ తారీఖు ఏప్రిల్ నెలలో 1984వ సంవత్సరంలో ప్రచురితమైంది. కథ మొదలు పెట్టేస్తున్నానండి. మహాభిషేకం, రచన శ్రీ Srikanthaspurthi. రాఘవ ఆ వీధిలో ధైర్యంగా నడుస్తున్నాడు. ఇంతకుముందు 1-2 సార్లు ఆ వీధికి వచ్చినప్పుడు కొంత భయం, బెరుకు, కంగారు రాఘవను చుట్టుముట్టాయి. ఇప్పుడు ఆ భయం, బెరుకు అతనిలో మచ్చుకైనా లేవు. సమయం మధ్యాహ్నం 3 గంటలు దాటింది. వీధిలో కొన్ని ఇళ్ళు కళ్ళు మూసుకున్నట్టుగా ఉన్నా అక్కడక్కడ అరుగుల మీద కొంతమంది ఆడవాళ్ల వెకిలి నవ్వులు, చౌకబారు మాటలు రాఘవ చెవిని పడుతున్నాయి. కొత్త వ్యక్తి ఎవరా అని ఎగాదిగా చూస్తూ కళ్లతో సైగలతో పలకరింపులు, ఏయ్ ఇలా రా అంటూ ఆహ్వానాలు. వీధిలో మల్లెపూల సైకిళ్ళు తమ వ్యాపారాలనప్పుడే మొదలుపెట్టాయి. ఒక కిళ్ళీ కొట్టు ముందు మైకులో మగరాయుడు సినిమాలోని పాట బిగ్గరగా వినపడుతోంది. రాఘవ ముందుకు చూస్తూ గబగబా నడుస్తున్నాడు. అతని అడుగులు నేల మీద తేలి పడుతున్నాయి. మనసు ఆనందంతో ఉక్కిరిబిక్కిరవుతోంది. ఆ ఆనందానికి కారణం రాఘవకిప్పుడు R&R లిమిటెడ్లో అతని డిగ్రీకి తగిన మంచి ఉద్యోగం దొరికింది. వయస్సు 25 ఏళ్లు దాటిన తర్వాత తల్లి, తమ్ముడు, ఇద్దరు చెల్లెళ్లతో నిరుద్యోగిగా నికృష్ట జీవితం గడిపిన రాఘవకిప్పుడు ఉద్యోగం దొరకడం నిజంగా ఒక నిధి దొరికినట్లే అయింది. అందుకే రాఘవ అంజలి ఇంటికి ఆనందంగా బయలుదేరాడు. అంజలి ఇంటి ముందు మెట్లెక్కుతూ లోపలికి చూశాడు రాఘవ. గది తలుపులు మూసి ఉన్నాయి. వరండాలో మడత మంచం మీద పడుకున్న ముసలమ్మ గబుక్కున లేచి, రండి బాబు రండి, ఆ కుర్చీలో కూర్చోండి అంటూ నవ్వుతూ తన గార పట్టిన పళ్ళన్నింటినీ బయటపెట్టింది. రాఘవ ఇబ్బందిగా కుర్చీలో కూర్చున్నాడు. ఒక్క 10 నిమిషాలు, అమ్మాయి లోపల ఎవరో స్నేహితుడొస్తేను. ముసలమ్మ ఇంకా ఏదో గొణుక్కుంటూ ఆ ఇంటి పక్క సందులోకి వెళ్ళిపోయింది. రాఘవ ఆలోచిస్తూ కూర్చున్నాడు. అతనికి అంజలి జీవితం పూర్తిగా అర్థమైంది.
పట్టపగలు కూడా ఎవరో ఒకరు వస్తూ పోతూ ఉంటారన్నమాట. నమ్ముకున్న వృత్తి శరీరాన్ని నమ్ముకోవడం. ఆ వృత్తికి రాత్రి పగలు తేడా ఏమిటి? అంజలి రూపం కళ్ళల్లో మెదిలింది. ఆమె చేసిన సహాయమూ గుర్తుకొచ్చింది. రాఘవ హృదయం నిండా కృతజ్ఞత తొణికిసలాడింది. R&R లిమిటెడ్లో 3 సూపర్వైజర్ పోస్టులకి 30 మందిని ఇంటర్వ్యూకి పిలిచారు. ఇంటర్వ్యూకి తను వెళ్ళాడు. కానీ ఉత్తరాయణ దక్షిణాయనాల వలయంలో తనకు ఆ ఉద్యోగం రాదని ఖచ్చితంగా తెలిసిపోయింది. నిరాశగా వెనక్కిపోతూ ఉంటే ఆఫీసు అటెండరు ఒకడు 5 రూపాయల ముడుపుతో తనకో తారకీ మంత్రం ఉపదేశించాడు. ఆ మంత్రోపదేశ ఫలితమే అంజలి ప్రయోగం. ఆ రోజు ఆలోచనలతో బుర్ర బద్దలు కొట్టుకుంటూ ఈ వీధిలో నిరాశగా నడిచిపోతున్నాడు. అంజలి ఒక అరుగు మీద నిలబడి లోపలికి రమ్మంటూ నవ్వుతూ ఆహ్వానించింది. ఆమె పిలుపులోని ఆంతర్యం అర్థమై ఆమె అందం, వయస్సు, ఆకర్షణ చూసి తనకో ఆధారం దొరికినట్టయి వచ్చిన పని చెప్పాడు. ఆమె ఆశ్చర్యపడింది. తన నిరుద్యోగ కష్టాలు, బరువు బాధ్యతలు అన్నీ ఏకరువు పెట్టుకున్నాడు. ఎలాగైనా సరే సహాయం చెయ్యమని దీనంగా వేడుకున్నాడు. అంజలి ఆ పనికి ఒప్పుకుంది. మరునాడే తెలివిగా తన బాధ్యత నిర్వర్తించింది. ఫలితంగా తనకు ఉద్యోగం వచ్చింది. ఇంటర్వ్యూ చేసిన ఆ కంపెనీ మేనేజింగ్ డైరెక్టర్కు 50 ఏళ్ళు. పేరు బ్రహ్మానందం. మనిషి తారుడబ్బాలా ఉంటాడు. బట్టతల, బానబొజ్జ, బావురుపిల్లి మొహం. బ్రహ్మానందం వయసులో ఉన్న ఏ ఆడపిల్లను చూసినా వెర్రెక్కిపోతూ ఉంటాడు. అతనికి ఆడపిల్లల బలహీనత ఉంది. ఆఫీసులో అటెండరు చెప్పిన తారకీ మంత్రోపదేశం ఇదే. ఆ మరునాడే అంజలి రాఘవ పని మీద బయలుదేరింది. పైట భుజాల నిండుగా కప్పుకుని నిదానంగా మేనేజింగ్ డైరెక్టర్ బ్రహ్మానందాన్ని కలిసింది. తను రాఘవకు మేనత్త కూతురుగా పరిచయం చేసుకుంది. బావకు ఉద్యోగం ఇవ్వకపోతే కుటుంబం యావత్తూ వీధిన పడిపోతుందని, ఉద్యోగం వస్తేనే బావతో తనకు పెళ్ళవుతుందని బ్రహ్మాండంగా నటించింది. కన్నీళ్లు పెట్టుకుంది. కష్టాలు ఏకరువు పెట్టింది. బ్రహ్మానందం కరగలేదు. ఆమె వైపు వెర్రిగా చూశాడు. అతని కోరిక అర్థమైంది. తన బావ కోసం, అతని ఉద్యోగం కోసం ఏ పనికైనా సిద్ధమేనంటూ చివరకు ఆ రాత్రి అతనితో గడిపి కార్యం సాధించింది. ఒళ్ళమ్ముకోవడం ఆమెకు కొత్త కాదు. అంజలి పడుపు వృత్తిలో బతుకుతున్నదే. కానీ ఆమె చేసిన ప్రయత్నం, వృత్తిపరంగా చేసిన సహాయం రాఘవ జీవితానికో ఉపాధి కల్పించింది.
రాఘవ ఆలోచనల్ని భంగపరుస్తూ చిన్న శబ్దంతో గది తలుపులు తెరుచుకున్నాయి. గదిలోంచి ఇన్షర్ట్లో ఉన్న హిప్పీ క్రాప్ కుర్రాడు ఒకడు తల వంచుకుని గబగబా బయటికి వెళ్ళిపోయాడు. గుమ్మం దగ్గరకొచ్చిన అంజలి రాఘవను చూసి, మీరా, లోపలికి రండంటూ మొహం నిండా ఆనందాన్ని పులుముకుంది. రాఘవ గది లోపలికెళ్ళి మూలనున్న ఒక స్టూల్ మీద కూర్చున్నాడు. తెల్లటి ఒంటిని అంటిపెట్టుకున్న నల్లటి అమెరికన్ జార్జెట్ చీర, అదే రంగు జాకెట్టు, కాటుక దిద్దిన కళ్ళల్లో ఎర్రటి జీరలు, అప్పుడే ముడివేసుకున్న విడిపోయిన జుట్టు, మత్తుని నిద్రలేమిని బద్ధకాన్ని అద్దంలా చూపిస్తున్న ముఖం, నలిగిపోతూ ఉన్న పువ్వులాంటి సొగసు, కమిలిపోతున్న 20 ఏళ్ల వయస్సు. ఈ పాపపంకంలో ఎలా కూరుకుపోయింది అంజలి? ఏమిటి అంత దీక్షగా చూస్తున్నారు నన్ను? అంజలి తీయని పలకరింపుతో రాఘవ ఊహలు చెల్లాచెదురైనాయి. నాకు రాజమండ్రి ఆఫీసులో పోస్టింగ్ వచ్చింది. నిజంగా మీరు చేసిన సహాయం నా జీవితంలో ఎన్నటికీ మర్చిపోలేను. రాఘవ గొంతు నిండా ఆర్ద్రత, అభిమానం. రాజమండ్రిలోనా? చాలా సంతోషం. ఆమె కళ్ళల్లో కోటి దీపాలు. అంతలోనే ఆ దీపాల వెనక ఏవో నీలి నీడలు. మీకు చెప్పినట్టుగానే నా మొదటి జీతం రాగానే అందులో సగం సొమ్ము మీకు తప్పకుండా అందజేస్తాను, రాఘవ ఆమెకు వాగ్దానం చేస్తున్నట్టుగా అన్నాడు. మీరు నాకేమీ ఇవ్వక్కర్లేదు, కానీ నాదో చిన్న కోరిక, మీరు తీర్చగలరా అని అంజలి రాఘవ కళ్ళల్లోకి సందేహంగా చూస్తూ సూటిగా అడిగింది. రాఘవ ఆమె చూపులకి తడబడ్డాడు. ముఖ కవళికలు మారిపోయాయి. మనసులో 1000 ప్రశ్నలు కెరటాల్లా ఎగిసిపడ్డాయి. ఏమిటా కోరిక? ఏమిటది? అంజలి తన నుండి ఆశించేదేమిటి? తన జీతంలో సగం సొమ్ము ఎలాగో ఇస్తానని ఒప్పుకున్నాడు. ఆమె వద్దంటూ ఉంది. మరి? రాఘవ నరాల్లో సన్నటి ప్రకంపన, అలజడి. చెప్పండి, నా శాయశక్తులా మీ కోరిక తీర్చడానికి. వద్దులేండి, మీరేదో భయపడుతున్నట్టున్నారు, అంజలి పంటితో పెదాన్ని నొక్కుతూ అంది. నోనో, అలాంటిదేం లేదు. మీరు నాకు చేసిన సహాయం ముందు నేనేం చేసినా తక్కువే, రాఘవ పైకి గంభీరంగా అన్నాడే కాని మనస్సు మారుమూల సముద్రపు హోరు.
మీకు రాజమండ్రిలో పోస్టింగ్ అన్నారు కదూ, అక్కడ జాంపేటలో మా వాళ్ళు, అమ్మ నాన్న, ఇద్దరు తమ్ముళ్ళు, ఇదిగో మా వాళ్ళ అడ్రస్సు. అంజలి గోడ పక్క పట్టె మంచం పరుపు కింద నుంచి చీటీ ఒకటి తీసి రాఘవ చేతికిచ్చింది. రాఘవ ఆ అడ్రస్ను ఒకమారు చదివి పర్సులో పెట్టుకున్నాడు. నాకు చెల్లెలు కూడా ఉంది. పేరు పరిమళ. 10వ తరగతి చదివింది. తప్పటడుగు వేసి దారి తప్పిన నా కారణంగా పరిమళకు పెళ్లి కావడం లేదు. కుటుంబానికి చెడ్డ పేరు వచ్చింది. ఎన్నో సంబంధాలు వచ్చి వెనక్కిపోతున్నాయి. దాని పెళ్లి గురించి అమ్మ నాన్న నిత్యం కుమిలిపోతున్నట్టు, నేను చేసిన తప్పుకు పరిమళ శిక్ష అనుభవిస్తూ ఉన్నట్టు ఒక స్నేహితురాలు నాకు ఉత్తరం రాసింది. తెలివైన పిల్ల, కొద్దో గొప్పో వాళ్ళు కట్నం కూడా ఇవ్వగలరు. మీకు అభ్యంతరం లేకపోతే, ఇష్టమైతే నా చెల్లెలు పరిమళని మీరు పెళ్లి చేసుకోగలరా? అంజలి మాటల్లో విషాదం, ఆవేదన ప్రవాహంలా పొంగిపొర్లాయి. రాఘవకు నోట మాట రాలేదు. మనసు మొద్దుబారినట్టయింది. అందమైన వల తనను ఏదో ఆహ్వానిస్తున్నట్టు అనిపించింది. చెడిపోయిన ఒక ఆడదాని చెల్లెల్ని కావాలని పెళ్లి చేసుకోవడమా? ఇది వీలవుతుందా? నో, తన వాళ్ళెవరూ ఒప్పుకోరు. అయినా తను చేసిన సహాయానికి ఇటువంటి కోరిక కోరుతుందని ముందుగా ఊహించలేకపోయాడు. ఆమె ఆశపడటంలో న్యాయం ఉంటే ఉండొచ్చు కాక, తనకు అదెలా సాధ్యపడుతుంది? సారీ, ఈ విషయంలో ఆలోచించుకోవడానికి నాకు కొంత వ్యవధి కావాలి. రాఘవ తల వంచుకుని గదిలోంచి చరచరా బయటకు వెళ్ళిపోయాడు. నడుస్తూ ఉన్న బొమ్మల ఆమె గుమ్మం దగ్గరకొచ్చి అతడు వీధి చివరకు వెళ్లే వరకు అలా చూస్తూనే నిలబడింది. కనీసం రాఘవ వెనక్కి తిరిగి చూడలేదు. అంజలి పెదాలపై పేలవమైన చిరునవ్వు ఒకటి వెలిగి ఆరిపోయింది. ఆ నవ్వులో వేనవేల భావాలు. నువ్వు మామూలు మనిషివే, మగాడివే ఆమె అనుకోకుండా ఉండలేకపోయింది. ధడాలున తలుపులు మూసి గడియ వేసుకుంది. రాఘవ రాజమండ్రిలో ఉద్యోగం జాయిన్ అయి అప్పుడే నెల రోజులు దాటాయి. మొదటి నెల జీతం కూడా అందుకున్నాడు. అతని జీవితం ఇప్పుడు సాఫీగా ఆనందంగా సాగిపోతోంది. దూరపు దగ్గర బంధువులప్పుడే రాఘవకు 2-3 పెళ్లి సంబంధాలు కూడా తీసుకువచ్చారు. అతని రేటు ఇప్పుడు 1,00,000 రూపాయలు దాటి పలుకుతోంది.
పెళ్లి చేసుకోవడానికి రాఘవ సిద్ధంగా ఉన్నాడు. మొదటి నెల జీతం అందుకోగానే అంజలికి జీతంలో సగం సొమ్ము పంపించాలనే విషయం జ్ఞాపకం వచ్చినా దానికంత ప్రాధాన్యం ఇవ్వలేకపోయాడు. ఉద్యోగం వచ్చిన కొత్త వాతావరణంలో, స్నేహితుల సంరంభంలో, బంధువుల హడావిడిలో అతను మామూలుగా మునిగిపోయాడు. ఆ రోజు ఆఫీసు నుండి బయటపడిన రాఘవ రోడ్డు మీద నడుస్తున్నాడు. సాయంకాలం మనోల్లాసంగా ఉంది. అందమైన జంటలు ఎన్నో రోడ్డు మీద ఆనందం అంతా తమ ఒక్కరి సొత్తేనన్నట్లుగా నడిచిపోతున్నాయి. సమయం 6 గంటలైంది. రాఘవ అప్సరాలో టిఫిన్ చేసి కాఫీ త్రాగి బయటపడ్డాడు. కిళ్ళీ కొట్టు ముందు నిలబడి తీసుకున్న సిగరెట్కు డబ్బులివ్వపోతూ ఉంటే పర్సులోంచి ఓ చీటీ క్రింద పడింది. ఆశ్చర్యంగా వంగి చీటీ తీసి చదివాడు. అది ఆ రోజు అంజలి చేతికిచ్చిన తన వాళ్ల అడ్రస్సు. సిగరెట్ వెలిగించి రోడ్డు మీద నడుస్తూ ఆలోచనలో పడ్డాడు రాఘవ. అంజలి రూపం కళ్ల ముందు కదిలింది. ఆమె చేసిన సహాయము మనసులో మెదిలింది. అవును, అవును, అంజలి తన అంతరంగాన్ని అప్పుడప్పుడు కుదుపుతూనే ఉంది. తను వాగ్దానం చేసిన డబ్బు ఎలాగైనా ఆమెకు పంపించాలి. వెంటనే వదిలించుకోవాలి. లేకపోతే మనసులో ఏదో గిల్టీ, తప్పు చేసిన భావం. పోనీ ఒకసారి ఈ అడ్రస్కు వెళ్ళి చూసి వస్తే తప్పే ఉంది. సరదాగా ఆ వీధికి వెళ్ళి వీలైతే ఆ అమ్మాయిని చూసి వాళ్ళ స్థితిగతులు గమనించి వచ్చేయచ్చు. తనిప్పుడు ఇంటికి వెళ్ళి చేసే పని ఏమీ లేదు కదా. ఆలోచన రావడమే తరువాయి రాఘవ ఓ రిక్షాను పిలిచి అందులో ఎక్కి కూర్చున్నాడు. అడ్రస్ ప్రకారం జాంపేట పోనిమ్మన్నాడు. రిక్షా మలుపు తిరిగి ముందుకు పరిగెట్టింది. తిన్నగా ఇంటికి వెళితే మీరెవరు అని వాళ్ళంతా అడగొచ్చు. జవాబు ఏం చెప్పాలి? ఆ వీధిలో ఎక్కడైనా ఆగి నెమ్మదిగా ఆ ఇంటిని కనుక్కొని ఆ అమ్మాయిని చూసి మొత్తం సమాచారం సేకరించాలి. అంతే. రాఘవ చెప్పిన ప్రకారం జాంపేటలో వినాయకుడి వీధి ముందు రిక్షా ఆగింది. రిక్షావాడికి డబ్బులిచ్చి పంపించి వేసి రాఘవ ఆ వీధిలోకి అడుగుపెట్టాడు. వీధి చివర ఎవరిదో పెళ్లిలా ఉంది. ఇంటి ముందు పందిరి, రంగురంగుల దీపాలు, పందిరి చుట్టూ జనం, మ్రోగుతున్న బ్యాండు మేళాలు కన్నుల పండవగా ఉంది. రాఘవ మరో సిగరెట్ వెలిగించి వినాయకుడి గుడి ముందు ఆగాడు.
గుడిలోంచి పూజారి అర్చన ముగించి అప్పుడే బయటికి వస్తున్నాడు. అక్కడే నిలబడ్డ రాఘవని చూసి, ఎవరు బాబు, ఏం కావాలి అంటూ ప్రశ్నించాడు. సిహెచ్ సీతారామయ్య గారని తెలుగు మాస్టారిల్లు. రాఘవ అర్ధోక్తిగా ఆగాడు. అదే బాబు, ఆ పెళ్లి జరుగుతోంది చూడండి, అదే సీతారామయ్య గారిల్లు. సీతారామయ్య గారి అమ్మాయి పరిమళమ్మకే పెళ్ళి. వెళ్ళండి బాబు, వెళ్ళండి. పూజారి కంగారుగా వెళ్ళిపోయాడు. రాఘవ తుళ్ళిపడ్డాడు. తను పొరపాటుగా వినలేదు కదా. సీతారామయ్య కూతురు పరిమళకు పెళ్ళా? విచిత్రంగా ఉందే. ఇక సమస్యే లేదు. అంజలి మనసులోని కోరిక చెల్లెలు పరిమళకు పెళ్లి జరగడం. అదే జరిగిపోతూ ఉంది. కాగల కార్యం కావలసిన వాళ్లే తీరుస్తున్నారు. రాఘవ గబగబా పెళ్లి పందిట్లోకి నడిచాడు. పీటల మీద పెళ్లి కొడుకు ఠీవీగా కనిపించాడు. పెళ్లి కూతుర్ని ముత్తైదువులు అప్పుడే లోపల నుంచి పందిట్లోకి తీసుకొస్తున్నారు. పరిమళ సన్నగా తీగలా ఉంది. ముఖంలో అంజలి పోలికలు కొట్టొచ్చినట్టుగా కనపడుతున్నాయి. ఆగండి, ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు. పెళ్లి పందిట్లో పిడుగుపడినట్లు వినపడిందా కేక. పెళ్లికొడుకు తండ్రో మరి బంధువో పెళ్లికొడుకుని రెక్కబట్టుకుని పైకి లేపేశారు. బ్యాండు మేళం ఆగిపోయింది. ఎవరికి వాళ్లే బొమ్మల్లా నిలబడిపోయారు. సీతారామయ్య గారు, మీరింత మోసం చేస్తారనుకోలేదు. పెళ్లి కూతురు అక్క, అదే మీ పెద్ద కూతురు, ఇల్లు వదిలి ఎవడితోనో పోయిందన్న మాట నిజమా అబద్ధమా? మాకంతా తెలిసింది. విషయాన్ని కప్పిపుచ్చి గప్చిప్గా పెళ్లి చేసేద్దామనుకున్నారు. మాకు ఈ అమ్మాయి ఒక్కతే అని మళ్ళీ అబద్ధాలు చెప్పారు. నిప్పులాంటి వంశం మాది. ఛీ, నడవండిరా నడవండి. ఈ పెళ్లి వద్దు, సంబంధం వద్దు. ఆ పెళ్లి పెద్ద ఆగ్రహాన్ని కురిపిస్తూ పెళ్లి కొడుకును తీసుకుని బయటకు వెళ్ళిపోయాడు. పెళ్లి పందిరంతా తెల్లబోయింది. పెళ్లి కూతురు తండ్రి సీతారామయ్య ముఖంలో నెత్తురు చుక్కలేదు. ఎవరికి వాళ్లే గుసగుసలు. సీతారామయ్య పరుగులాంటి నడకతో వెళ్ళి ఆ పెళ్లి పెద్ద రెండు చేతులు పట్టుకున్నాడు. ఏడుపులాంటి స్వరంతో బ్రతిమాలుతూ, నన్ను క్షమించండి బావగారు, మీ కాళ్ళు పట్టుకుంటాను, నా కూతురుకు అన్యాయం చేయకండి. నా పెద్ద కూతురు లేచిపోయిందో చచ్చిపోయిందో నిజంగా నాకు తెలియదు. దానికి ఎప్పుడో ఇన్ని నీళ్లు వదిలేశాను బావగారు. ప్రేక్షకుడిగా చూస్తున్న రాఘవ నిర్ఘాంతపోయాడు. అతడి మెదడు నిండా హోరు, నరనరాల్లో తీవ్ర సంచలనం.
పెళ్లి కూతురు పరిమళ అవమానంతో దుఃఖంతో కుంచించుకుపోయి లోపలికెళ్ళిపోయింది. పెళ్లి కూతురు తల్లి కొంగు అడ్డం పెట్టుకుని కుమిలి కుమిలి విలపిస్తోంది. ఆడపెళ్లి వారందరూ కలిసి మగపెళ్లి వారికి తలొక విధంగా నచ్చ చెప్తున్నారు. పెళ్లి కొడుకు అయోమయంగా ఉండిపోయాడు. చివరకు మగ పెళ్లివారు పెళ్లి రద్దు చేసుకుని వెళ్ళిపోవడానికే ఉద్యుక్తులైపోతున్నారు. పచ్చని పందిట్లో పెళ్లి ఆగిపోయింది. ఒక చెడిన ఆడది అంజలి కారణంగా ఈ పెళ్లి చెడిపోయింది. ఒక కుటుంబం పరువు, ప్రతిష్ట, ఆత్మాభిమానం అన్నీ ఆత్మహత్య చేసుకోబోతున్నాయి. ఒక కన్నె మనసు కన్న కలలన్నీ కొడిగట్టిన దీపాల్లా మసిబారపోతున్నాయి. అదే చెడిన ఆడది కారణంగా తనకు ఉద్యోగం వచ్చింది. తన జీవితానికో ఉపాధి దొరికింది. దరిద్రంలో కొట్టుమిట్లాడే తన కుటుంబానికి జీవం వచ్చి ధైర్యంగా నిలబడింది. రాఘవ మస్తిష్కంలో సంకుల సమరం. నేను చేసిన తప్పుకు నా చెల్లెలు శిక్ష అనుభవిస్తోంది. నా కుటుంబం అంతా జీవచ్ఛవాల్లా బతుకుతున్నారు. అంజలి దీనారావం, ఆవేదన రాఘవ చెవుల్లో గింగురుమంటున్నాయి. ఈ పందిట్లోని పెద్దలంతా దయచేసి ఒకసారి నా మాట వినండి. నా పేరు రాఘవ. మీరంతా ఎవరితోనో లేచిపోయిందనుకుంటున్న అంజలి, అదే పెళ్లి కూతురు అక్కకు తాళి కట్టిన భర్తను నేను. అవును, అంజలి చెడిపోలేదు, ఎవరితోనూ లేచిపోలేదు. మేమిద్దరం ప్రేమించి పెళ్లి చేసుకున్నాం. ఇంతకాలం భయంతోనూ బాధలతోనూ నాకు ఉద్యోగం దొరక్కపోవడం వల్లను ఎవరికీ కనిపించలేక అజ్ఞాతంగా బతికాం. పందిట్లోని జనమంతా రాఘవను ఆశ్చర్యంగా, కొత్తగా, వింతగా ఎవరికి వాళ్ళు నిశ్చేష్టులై చూశారు. మగపెళ్లివారు ముఖాలు కొన్ని నమ్మలేనట్లుగా అనుమానంగా చూశాయి. నిజం, నా మాటలు నమ్మండి. అంజలి సిగ్గుతోనూ భయంతోనూ ఈ పెళ్లికి రాలేకపోయింది. మరదలి పెళ్లికి వెళ్ళమని ప్రోత్సహించి పట్టుదలగా నన్ను పంపించింది. కావాలంటే నా భార్యని రేపు ప్రొద్దుటకే తీసుకొచ్చి మీ అందరికీ చూపిస్తాను. దయచేసి ఈ పెళ్లి జరగనివ్వండి, ప్లీజ్. రాఘవ పెళ్లి కొడుకు తండ్రిని, పెళ్లి కొడుకుని బ్రతిమాలి మళ్ళీ పెళ్లి పందిట్లోకి తీసుకొచ్చాడు. అందరి ముఖాలు ప్రసన్నమయ్యాయి. ఆనందం వెల్లి విరిసింది. సీతారామయ్య వచ్చి అమాంతం రాఘవను కౌగిలించుకుని కన్నీళ్లు పెట్టుకున్నాడు. పెళ్లి పందిట్లో మళ్ళీ బ్యాండు మేళం మోగింది.
పెళ్లి పందిట్లో కొత్త దంపతులపై అక్షింతలు వేసి బయటకు వచ్చాడు రాఘవ. అతని మనసిప్పుడు స్వచ్ఛంగా చల్లగా ఉంది. బయట వెన్నెల్లా హాయిగా ప్రశాంతంగా ఉంది. వాళ్ళందరి ముందు తనెంతో ఉన్నతంగా ఎదిగి ఎవరెస్టు శిఖరాన్నెక్కి కూర్చున్నంత సంబరంగా ఉంది. తన నిరుద్యోగ జీవితంలో నిస్వార్థంగా నిండు వెన్నెల పూయించిన అంజలికి తన మనో సంస్కారాన్ని, కృతజ్ఞతను అభిషేకం చేస్తూ ఆమెను తన బ్రతుకులో భాగస్వామిగా తెచ్చుకోవడానికి బయలుదేరాడు రాఘవ. అతను అందరి ముందు పందిట్లో పలికిన అందమైన అబద్ధం నిజం కాబోతుందన్న ఆనందంతో ఆకాశంలో చంద్రుడు వెన్నెల వర్షంతో ఆ రాత్రిని మహాభిషేకం చేస్తున్నాడు. కథ సమాప్తమండి. కవితమ్మ వినిపించిన ఈ కథ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్ను ఇప్పటి వరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అమూల్యమైన అభిప్రాయాలను తప్పకుండా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఉంటానండి. నమస్కారం.